రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో మరొకసారి వేడెక్కుతోంది. అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి నేతలు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద సూటిగా దాడులు చేస్తున్నారు. రానున్న అసెంబ్లీ సమావేశాల ముందు నుంచే మాటల యుద్ధం మొదలైంది. సభకి హాజరు కాని వైసీపీ ఎమ్మెల్యేల జీతాలు ఎలా చెల్లిస్తారు అన్న ప్రశ్నని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు లేవనెత్తడం దీనికి కారణమైంది. ఇప్పటివరకు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకి రాకపోతే అనర్హత వేటు వేస్తామని హెచ్చరించిన అధికార పక్షం ఇప్పుడు కొత్త వ్యూహానికి ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తోంది. సభకు రాని వారిని ప్రజల ముందే ఇబ్బంది పెట్టే ప్రయత్నంగా వారి జీతాల విషయాన్ని ప్రస్తావించడం విశ్లేషకులు గమనిస్తున్నారు. ఉద్యోగులు విధులకి హాజరు కాకపోతే జీతం ఆపేస్తారు కదా అని స్పీకర్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. వైసీపీ మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్లమని మొండి వైఖరి చూపిస్తోంది. దీనిని అంగీకరించిన టీడీపీ నేతలు ప్రతిసారి కొత్త ప్రశ్నలు విసురుతున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందులతో సహా పలు స్థానాల్లో ఉప ఎన్నికలు జరగవచ్చని ప్రభుత్వం పక్షం తరచూ వ్యాఖ్యానిస్తోంది. అయితే వైసీపీ ఆ బెదిరింపులను పెద్దగా పట్టించుకోకపోవడంతో ఇప్పుడు జీతాల అంశం ప్రధాన ఎజెండాగా మారింది. రీసెంట్గా ఒక సమావేశంలో స్పీకర్ మాట్లాడుతూ ఎవరైనా పనిచేయకుండా జీతాలు తీసుకుంటే అది సమంజసమా అని ప్రజలను ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలతో సభ ప్రారంభం కాకముందే చర్చలు ముదురుతున్నాయి. అసెంబ్లీకి రాకుండా జీతం తీసుకోవడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని ఆయన పరోక్షంగా చెప్పినట్టు భావిస్తున్నారు. అసలు ఎమ్మెల్యేల జీతాలను ఆపేయగలిగే అధికారం ప్రభుత్వానికి ఉందా లేదా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇప్పుడు వరకు చరిత్రలో ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్న సందర్భాలు చాలా అరుదుగా ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. గతంలో ఎన్టీఆర్, ఆ తర్వాత chandrababu naidu హాజరు కాని సందర్భాల్లో కూడా అనర్హత అంశమే ప్రస్తావనకు వచ్చింది. కానీ జీతాల నిలుపుదల మీద నిర్ణయాలు జరగలేదని చెప్తున్నారు. ఇక ప్రజల్లో కూడా ఈ అంశం ఆసక్తిని రేకెత్తిస్తోంది. తాము ఓటు వేసి గెలిపించిన ఎమ్మెల్యేలు సభకు వెళ్లకపోవడం సరైనదా, అయినా సరే వారికి జీతం ఇవ్వాలా అనే చర్చలు మొదలవుతున్నాయి. ఇదే అధికార పక్షం అసలు ఉద్దేశమని, ప్రజల్లో ప్రతిపక్షం మీద ఒత్తిడి పెంచడమే లక్ష్యమని వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద రానున్న అసెంబ్లీ సమావేశాలు వైసీపీ టీడీపీ మధ్య మరింత రాజకీయ ఉద్రిక్తతలకి వేదిక కాబోతున్నాయి. వైసీపీ ఎమ్మెల్యేల జీతాల అంశం ఎలా పరిగణిస్తుందో, దానికి ప్రతిపక్షం ఎలా సమాధానం ఇస్తుందో అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది.